నారపరాజు నరసింహరావు గారు పొలిటికల్ అనలిస్ట్, వారు కూడా ఉన్నారు. నరసింహరావు గారు నమస్తే.
నమస్తే అండి.
ప్రభుత్వం చేపడుతున్నటువంటి పని కింద చూడాలా దీన్ని, పార్టీల తప్పిదాల కింద చూడాలా, లేకపోతే గతానంతా దృష్టిలో పెట్టుకొని కక్షపూరితంగా వాటిని చేస్తున్నారు, లేదు లేదు అన్నిటితో పాటు ఆ కట్టడం కూడా ఒకటి మాత్రమే అనేటువంటి కోణంలో చూడాలా? కామన్ మ్యాన్కి అసలు అర్థం కానటువంటి కోణం, దీన్ని అవకాశం వచ్చింది కదా అని భారతీయ జనతా పార్టీ పొలిటికలైజ్ చేస్తుంది అనేటువంటి మరికొన్ని విమర్శలు ఎలా చూడాలంటారు ఓవరాల్గా?
మనం 2009 డిసెంబర్ 9న చిదంబరం ప్రకటన తర్వాత తెలంగాణ ఉద్యమం అనేటువంటిది కొంచెం అది వ్యాప్తం యొక్క దాని యొక్క వ్యాప్తి పెరిగింది.
అవును.
పెరిగిన సందర్భం 2009 నుంచి 2014 వరకు ఆ యొక్క ఎవరైతే ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి కేసీఆర్ అనేక సభలలో ఆయన మాట్లాడినటువంటి మాట ఏంటంటే, హైదరాబాదులో భూమి కబ్జాకు గురైంది, అనేక రకాలైనటువంటి అన్యాక్రాంతం అయిపోయింది. మనం అటు రామోజీ ఫిలిం సిటీని ఉదాహరించాడు. తర్వాత అనేక భూములన్నీ కూడా ఇక్కడ బిల్డర్లు, రియల్ ఎస్టేట్లు, మన చెరువులన్నీ కూడా మొత్తం కబ్జాకు గురైపోయినాయి, అన్ని రియల్ ఎస్టేట్లు అయిపోయినాయి. మేము అధికారంలోకి రాగానే మొట్టమొదట ఎవరైతే ప్రభుత్వం యొక్క భూములు కానివ్వండి, లేకపోతే పార్కులు కానివ్వండి, క్రీడా స్థలాలు కానివ్వండి, లేకపోతే ట్రస్ట్ భూములు కానివ్వండి, ఇవన్నీ ఆక్రమించినటువంటి వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆయన పదే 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 చెప్తూ వచ్చాడు. ముఖ్యంగా ఈ తెలంగాణ ప్రజలలో ఆయన యొక్క భాష, ఆయన వాడిన పదజాలము, ఆయన వాగ్దాటి ఇవన్నీ కూడా రాష్ట్రం ఏర్పడటానికి అదొక ఆయన పార్టీ బలపడటానికి ఈ మాటలు ఇవి కూడా ఒక నాంది ప్రస్తావనగా ఉపయోగపడ్డాయి వాటికి. కానీ 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత నిజంగానే అందరూ కూడా ఏమనుకున్నారంటే తెలంగాణ రాష్ట్రం సాకారం అయింది కళ, ఇప్పటి నుంచి ఈ రాష్ట్రాన్ని మన రాష్ట్రాన్ని మనం పరిపాలించుకుంటున్నాం కాబట్టి గత 60 సంవత్సరాలుగా ఏవైతే తప్పులు జరిగాయో ఆ తప్పులన్నింటినీ మనం రికవరీ చేసుకుంటూ వస్తాం. మళ్ళీ ఒక 10 సంవత్సరాల్లో మళ్ళీ మనం ఒక కొత్త రాష్ట్రంగా నిర్మాణం అవుతుంది, బంగారు తెలంగాణ అనేటువంటిది ఆనాటి పాలకులు ఒక ప్రొజెక్షన్ అయితే ప్రజలకు చూయించగలిగారు. ఆ చూయించగలిగినటువంటి క్రమంలో మనం సర్వే అనేటువంటిది ఒకటి స్టార్ట్ అయింది, ఇది రాష్ట్ర వ్యాప్తంగా సర్వే. దాని తర్వాత గురుకుల్ ట్రస్ట్ భూముల మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఒక 4 రోజులు 5 రోజులు ఒక హడావిడి చేసింది మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో. తర్వాత ఇక అక్కడి నుంచి మనం మొదలు పెట్టుకుంటే ఏమైందో ఎవరికి తెలియదు, కారణాలు ఏంటో మనకు తెలియదు. కానీ తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు వచ్చినాయి 2016లో, అక్కడ బంపర్ మెజారిటీతో ఆ పార్టీ గెలిచింది.
రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి ఒత్తిడి బాగా, అంటే ఇంటర్నల్ టాక్ ఏంటంటే నరసింహరావు గారు, రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి కంప్లీట్గా ఒత్తిడి ఎక్కువైపోయింది.
ఇక తర్వాత
వారు కూడా కొంతమంది ఆంధ్ర వ్యక్తులు కూడా ఇక్కడ నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు అనేటువంటి ఒక కోణంతో దాన్ని తాత్కాలికంగా సైలెంట్ చేశారనేటువంటి కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఇది కూడా ఆ కోణంలో చూడాలా?
అంటే నేను నేను ఆంధ్ర తెలంగాణ అనేటువంటి ఒక, అంటే నేను ప్రాంతీయ భావనలోకి వెళ్ళను కానివ్వండి, అంటే ఆ రోజు ఉన్నటువంటి ప్రజల భావన ఇది.
అవును
అంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అనేటువంటిది ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమంటున్నా అంటే, చిన్న చిన్న వ్యాపారస్తులు, ఒక 2 అపార్ట్మెంట్లు కట్టేవాళ్ళు, 3 అపార్ట్మెంట్లు కట్టేటువంటి వాళ్ళు, వాళ్ళు స్థలాలు మార్పిడి చేసుకొని కట్టడం వేరు, డైరెక్ట్ గా ప్రభుత్వ ఆస్తులు లేకపోతే ప్రభుత్వం యొక్క భూమిని కబ్జా చేసి కట్టడం వేరు.
అవును అవును.
ఇక్కడ ప్రభుత్వ భూమిని కబ్జా చేసి కడుతున్నప్పుడు అది ఆంధ్రానా, తెలంగాణనా, రాయలసీమనా, లేకపోతే నార్త్ ఇండియనా అనేటువంటి భావం, డిఫరెన్సెస్ ఉండాల్సినటువంటి అవసరం అయితే లేదు.
ఓకే. అవును అవును.
మనం కాళోజీ నారాయణరావు గారు ఏం చెప్పాడు, మన రాష్ట్రం వాడు మన ప్రాంతం వాడు తప్పు చేసినా వాడిని మనం ద్రోహిగానే ట్రీట్ చేయాలి, వాడిని పాత్ర వేయాలి అని చెప్పాడు. కాబట్టి కేవలం ఇది ఆంధ్ర వాళ్ళనే టార్గెట్ చేయటము లేకపోతే ఈ భావంతో కాకుండా అసలు సమస్య అంతా ఇక్కడ ఏమైందంటే, సమస్యని సమస్యగా చూడకుండా సమస్యని ప్రాంతాల కోణంలో చూడటం వల్ల అసలు ఈ సమస్య వచ్చింది అనేటువంటిది నా యొక్క భావన.
అవును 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 అవును
సరే, ఇప్పుడు 2024 అంటే 23 తర్వాత 10 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
అవును.
అధికారంలోకి వచ్చిన తర్వాత కారణాలు ఏమైనా వాళ్ళు ఒక హైడ్రా అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేశారు. దీన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందు మీరు ఇందాక ప్రస్తావనలో ప్రభుత్వమే అనుమతులు ఇస్తుంది, మళ్ళీ ప్రభుత్వమే ఇలాంటి సంస్థలు నిర్మాణం చేస్తుంది అనేటువంటి మాట మాట్లాడారు.
అవును అవును.
మాట్లాడినా గుర్తుపెట్టుకోండి, ఒక తప్పు జరిగిందనుకోండి, అదే తప్పుని ఆ వచ్చే ప్రభుత్వము, తర్వాత వచ్చే ప్రభుత్వము, తర్వాత వచ్చే ప్రభుత్వము తప్పు చేయాలా, కంటిన్యూ చేయాలా అంటే లేదు. ఒకళ్ళు తప్పు జరిగితే ముఖ్యమంత్రులు కానీ తప్పు చేస్తుంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఆ తప్పుని గుర్తిస్తే తప్పుని
అంటే సామాన్య ప్రజలు ఎలా చూస్తారంటే, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇలా అనుమతులు ఇచ్చింది, అంతా సవ్యంగానే ఉంది, నెక్స్ట్ వచ్చిన వాళ్ళు ఈ విధంగా చేస్తే ప్రభుత్వాన్ని బిలీవ్ చేయాలా, లేకపోతే పార్టీలు వారి వ్యక్తిత్వాలు ఒక వ్యక్తి యొక్క నిర్ణయాల మీద బేస్డ్ అయి ఉంటాయనే ఒక స్టెబిలిటీ అనేది లేదు అనేటువంటి కొన్ని విమర్శలు కూడా వస్తాయి కదా, ఆ కోణంలో చూడకూడదా కామన్ మ్యాన్?
నేను కూడా దాన్ని నేను ఈ హైడ్రాకు సంబంధించినటువంటిది ఈ రోజు జరిగినటువంటి సంఘటనని నేను ప్రస్తుతానికైతే ఇది మనం ఆరంభంలో ఉన్నాం. నేనేం చెప్తున్నానంటే అది ఒక ఇప్పుడు ముఖ్యమంత్రులే చేస్తున్నారు, వాళ్లే పర్మిషన్లు ఇస్తున్నారు, వాళ్లే కూలుస్తున్నారు అనేటువంటి మాట ఉంది కదా, అది ఈ సమయంలో మాట్లాడాల్సినటువంటి మాట కాదు అనేటువంటిది నా అభిప్రాయం. కారణం ఏంటంటే ఇది ఒక సంస్థ ప్రారంభమైంది, దీనికి కొంత చట్టబద్ధత కావాల్సినటువంటి అవసరం ఉంది, ముఖ్యమంత్రి నేతృత్వంలో ఉంటుంది, ఒక పోలీసు ఐజీఆర్ ర్యాంక్ లో ఉన్నటువంటి ఆఫీసర్ ఉంటాడు, దీనికి ఒక వ్యవస్థ నిర్మాణం అవుతుంది, దీనికి ఒక అధికారులు వస్తారు, దీనికి ఒక విధి విధానాలు ఇప్పుడు మనం గ్రేహౌండ్స్ అనేటువంటిది ఒక సంస్థ ఉందండి పోలీసులో ఒక విభాగం, అది మొదటి నుంచి లేదు మనకు.
అవును. అవును అవును అవును.
అంటే దాని యొక్క ఏది యొక్క నక్సలైట్లకు సంబంధించినటువంటి యొక్క తీవ్రతను బట్టి అది రూపొందింది. ఇది తర్వాత ఒక కాలక్రమంలో ఒక 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 10 సంవత్సరాలు వాళ్ళు అదే దృష్టి మీద పనిచేయటం తర్వాత ఆ సమస్య అనేటువంటిది గ్రాడ్యువల్ గా తగ్గింది.
అంటే దాంట్లో ఆ గ్రేహౌండ్స్ లో అవకతవకలు జరగలేదా, గ్రేహౌండ్స్ అంతా లోపూయిష్టంగా లేదా, అన్నీ ఉన్నాయి. కానీ ఆ సంస్థ ఏ లక్ష్యం కోసం అయితే ప్రారంభం చేశారో అల్టిమేట్ గా ఒక 10 సంవత్సరాల కాలం తీసుకుంటే, 15 సంవత్సరాల కాలం తీసుకుంటే ఆ యొక్క అంతిమ లక్ష్యానికైతే చేరింది కదా. అట్లాగే ఈ హైడ్రాని కూడా మనం ఆ విధంగానే చూడాలి. ఇప్పుడే విధి విధానాలు ఏమైంది, ఏం చేస్తున్నారు, లేకపోతే రాజకీయ కోణం ఉన్నాయా, ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తున్నారా, లేకపోతే ఆ పార్టీలను చేర్చుకోవాలి, ఈ నెగిటివ్ యాంగిల్లో కాకుండా దీనికంటూ ఒక మంచి విధి విధానాలు ఉంటాయి. అసలు దాని ప్రారంభంలో ఏం చెప్పారు, ప్రభుత్వ ఆస్తులు, ఇందాక నేను చెప్పినట్టు పార్కులు, తర్వాత నీటి వనరులు, తర్వాత పారిశ్రామిక స్థలాలు, మొట్టమొదట ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎక్కడైతే కబ్జాలు జరిగాయో వాటిని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది, అధికారుల మీద ఉంటుంది.
అవును. అవును.
దానికి సహకారం అందించాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షాల మీద కూడా ఉంటుంది, మీడియా మీద కూడా ఉంటుంది. అంటే దీంట్లో ఎవరిది ఇది ఒక్కటే కేవలం ప్రభుత్వందో లేదో రంగనాథ్ గారిదో కాదు, అందరి బాధ్యత దీంట్లో ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి, సరే రేవంత్ రెడ్డి గారి బాధ్యత కాదు, అందరి బాధ్యత సమిష్టి నాయకత్వంతో సమిష్టి కృషితో పనిచేసినప్పుడే ఏమైనా కూడా సత్ఫలితాలు ఇస్తాయి. మనం ఈ యాంగిల్లో చూసినట్లయితే కనీసం ఇప్పుడైతే మొదలైంది, ఒక అడుగు పడింది, ఇవాళ ఇప్పుడు నాగార్జునది అయింది, రేపు ఇంకోటి అవుతుంది, ఇంకోటి అవుతుంది, ఇంకోటి అవుతుంది. అసలు అంటే ఆ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటి గ్రాడ్యువల్ గా మనకు కొంతకాలం అయిన తర్వాత తెలుస్తుంది కదా.
అవును.
కేవలం రాజకీయ కారణాల కోసమే దీన్ని టార్గెట్ చేస్తున్నారా, లేకపోతే ఎవరైతే ప్రభుత్వ ఆస్తులన్నీ ఆక్రమించుకున్న వాళ్ళ కోసం కూడా దీన్ని కేటాయిస్తున్నారా అనేటువంటి తెలిసిన తర్వాత మన యొక్క అభిప్రాయాల్ని అప్పుడు మనం వివరిస్తే బాగుంటుంది. కానీ ఏమీ లేకుంటే ఇప్పుడే తొందరపడి ఒక కోయిల ముందే కూర్చుందన్నట్లుగా రాజకీయపరమైనటువంటి విమర్శలకు మాత్రమే మనం దీన్ని ఈ రోజున ఈ పూట ఈ సమయంలో మనం దీన్ని మాట్లాడటం మాత్రం కొంత ఇబ్బందికరమైనటువంటిది అనేటువంటి.
ఎస్, అంటే పొలిటికల్ పార్టీస్ ఇన్వాల్వ్ అయ్యాయి కాబట్టే మనం మాట్లాడాల్సి వస్తుంది. కానీ బట్ పొలిటికల్ పార్టీస్ దీన్ని పొలిటికలైజ్ చేసి అంటే రాజకీయం చేయడానికి ఏ ఒక్క అంశం కూడా వదిలిపెట్టేటువంటి ప్రసక్తి లేదు అనేటువంటి పరిస్థితులే కదా ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్.
అంటే
ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్గా తీసుకునేటువంటి పరిస్థితులు.
అంటే ఏంటంటే అండి, రాజకీయ పార్టీలకు విధానాలు ఉండాలి, కానీ వ్యక్తులకు ఉండకూడదు విధానాలు. ఇక్కడ ఏమైంది అంటే దురదృష్టకరం ఏంటంటే వ్యక్తులకు విధానాలే ఇంపార్టెంట్. ఇప్పుడు ఉదాహరణకు ఇందాకనే ఇవాళ మనం చూసినట్లయితే ఒక స్క్రోలింగ్ లో ఏం కనపడిందంటే, ఇప్పుడు మనం గురుకుల ట్రస్ట్ భూముల్లో ఉండి ఇంతకుముందు కూడా ఎన్ కన్వెన్షన్ దగ్గరికి ప్రొక్లైనర్లు వెళ్ళాయండి 2016లో అనుకుంటా, నాకు కరెక్ట్ గా 2015-16లో వెళ్ళాయి.
అవును.
అప్పుడు టిఆర్ఎస్ అధికారంలో ఉంది. అదే టిఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు ఇవాళ ఏం చెప్తున్నారంటే రేవంత్ రెడ్డి వాళ్ళ అమ్మాయి పెళ్లి కూడా, అమ్మాయి ఎంగేజ్మెంట్ కూడా అక్కడే జరిగింది అని చెప్తున్నారు. అంటే ఏంటి, 2016లో బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడిన మాటకు 2024 ఆగస్టు 23వ తారీఖు నాడు మాట్లాడిన మాటలకు తేడా ఉంది. ఇందాక బీజేపీకి నుంచి మీరు ఒక ప్రశ్న అడిగారు, రఘునందన్ రావు గారు ఏం మాట్లాడారు ఇవాళ కోర్టు తీర్పు రాగానే, హైకోర్టు మన స్టే రాగానే, అట్లా అసలు ఆల్రెడీ దీని మీద అనేక రకాలైనటువంటి తీర్పులు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి విధి విధానాలు క్లియర్ గా ఉన్నాయి. ఈ విధి విధానాల్లో మీరు ఇట్లాంటి జడ్జిమెంట్లు ఇచ్చి ప్రజల్ని లేకపోతే చట్టాన్ని, న్యాయస్థానాల్ని, ప్రభుత్వ వ్యవస్థలకు ఇబ్బంది గురి చేయకూడదు, కొంచెం సానుకూలంగా ఆలోచించాలి ఇట్లాంటి ఆర్డర్లు ఇచ్చేటప్పుడు అని చెప్పేసి ఆయన ఒక అద్భుతమైనటువంటి మాట మాట్లాడారు. కానీ అదే పార్టీకి సంబంధించినటువంటి కిషన్ రెడ్డి ఏం మాట్లాడారు అంటే అది కర్ర విరగకుండా పాము జారకుండా మాట్లాడినట్టుగా అనిపించింది. అంటే ఆ పార్టీలకు విధానాలు ఉండాలి కానీ వ్యక్తుల అభిప్రాయాన్ని ప్రాముఖ్యతనివ్వకూడదు అనేటువంటిది నా అభిప్రాయం.
ఎస్.